హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to latest updates. ఇవాళ వీడియో ఏంటంటే covid nineteen మహమ్మారి సృష్టించిన మహావిలయం తాలూకు గుర్తులు ఇంకా సమసిపోనేలేదు. ఇంతలోనే చైనాలో మరో వైరస్ విజృంభణ ఆందోళన రేపుతోందండి. కరోనా బీభత్సం జరిగిన ఐదేళ్ల తర్వాత చైనాలో హెచ్ఎంపీవీ వేగంగా విస్తరిస్తోంది. ఈ వైరస్ సోకిన రోగులతో ఆసుపత్రులు కిక్కిరిసిపోయాయని, శ్మశాన వాటికల్లో స్థలం కూడా లేదంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు, వీడియోలు, నివేదికలు మరొకసారి ప్రపంచాన్ని అయితే వణికిస్తున్నాయి. చైనాలో మరొక కొత్త రకం వైరస్ అనేది విజృంభిస్తోందండి. మరి దాని గురించి ప్రజలందరూ ఆందోళన చెందుతూ ఉన్నారనమాట. ప్రభుత్వాలు కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మన వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చైనాలో మరో why virus కలకలం సృష్టిస్తోందండి. ఆ వైరస్ పేరు హెచ్ఎంపీవీ అనమాట. చైనాలో ఈ వైరస్ శరవేగంగా విస్తరిస్తోంది. దీంతో చైనా ఆసుపత్రులు ఈ వైరస్ బాధితులతో కిటకిటలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత్ కూడా అప్రమత్తమైందనమాట. ఈ వైరస్ వ్యాప్తిపై దృష్టి కేంద్రీకరించాలంటూ national central for disease control ను కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిత్వ శాఖ శుక్రవారం ఆదేశించింది. శ్వాసకోశ లక్షణాలు, ఇతర ఫ్లూ కేసులను నిశితంగా పరిశీలించాలని చెప్పి ఆ దేశాల్లో స్పష్టం చేసింది. మరోవైపు ఈ వైరస్ శరవేగంగా వ్యాప్తిస్తున్న నేపథ్యంలో అంతర్జాతీయ ఏజెన్సీలతో సహా భారత ప్రభుత్వం సంప్రదింపులు జరుగుతుంది. ఈ వైరస్ యొక్క లక్షణాలు ఏంటో ఒకసారి చూసుకున్నట్టయితే దీనికి కొంచెం ఫ్లూ, జలుబు, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్లుగా మారే మాదిరిగా ఉంటాయని చెప్పి వైద్యులు అయితే వెల్లడిస్తున్నారండి. దగ్గు, జ్వరం, ముక్కు దిబ్బడంగా ఉంటుందో పాటు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉంటుందని వివరిస్తున్నారు. అయితే వైరస్ తీవ్రత అధికంగా ఉంటే బ్రాంకైటిస్, న్యూమోనియాకు దారితీయవచ్చని కూడా చెప్తున్నారండి. ఈ వైరస్ సోకితే వ్యాధి లక్షణాలు బయటపడటానికి మూడు నుంచి ఆరు రోజుల వ్యవధి పడుతుందని అంటున్నారన్నమాట. కానీ ఈ వైరస్ చిన్నారులు, వృద్ధులు, రోగనిరోధక శక్తి లేని వారికి, అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ఎక్కువగా సోకే అవకాశం ఉన్నట్టు పలు వైద్య సంస్థలు ఇప్పటికే స్పష్టం చేశాయి. ఈ వైరస్ ఎలా వ్యాప్తి అవుతుందంటే దగ్గులు దగ్గు వల్ల, తుమ్ముల వల్ల వచ్చే తుంపర్ల వల్ల, వైరస్ బారిన పడిన వ్యక్తులతో కలిసి ఉండటం వల్ల, వైరస్ వ్యాప్తించిన ప్రాంతాలను తాకి తర్వాత నోరు, ముక్కు, కళ్ళను తాకితే కనుక ఈ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. అలాగే ఈ వైరస్ని మనం నివారించాలంటే కనుక మనం కోవిడ్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు అయితే తీసుకున్నామో అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటండి. ఎవరికైనా దగ్గు, జలుబు ఎక్కువ రోజులు అంటే మూడు నుంచి ఆరు రోజుల కన్నా ఎక్కువ ఉంటే కనుక వారు వెంటనే వైద్యులను సంప్రదించి సెల్ఫ్ ఐసోలేషన్లో ఉండి తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందకుండా ఉంటుందన్నమాట.
మామూలుగా దగ్గు జలుబు వచ్చిన వారు సబ్బుతో ఇరవై సెకండ్ల పాటు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రం చేసుకున్న చేతులతో మొహాన్ని తాకకూడదండి. వైరస్ బారిన పడిన వ్యక్తులకు దూరంగా ఉండాలన్నమాట. ఈ వైరస్ బారిన పడిన వారు దగ్గినా తుమ్మినా నోరు ముక్కు కవర్ చేసుకోవాలి. అనంతరం చేతుల్ని శుభ్రంగా చేసుకోవాలి. వైరస్ సోకిన వారిని వస్తువులు ఇతరులు తాకకూడదు. ఈ వైరస్ లక్షణాలు కనిపిస్తే బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండి విశ్రాంతి తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచిస్తుంది అనమాట. రెండు వేల పంతొమ్మిది చివరిలో వచ్చిన కరోనా వైరస్ ప్రపంచాన్ని గడగడలాడించింది. ఈ వైరస్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు మరణించారు. చైనాలోని వుహాన్ నగరంలో ఓ ల్యాబ్లో ఈ వైరస్ పుట్టిందంటూ ఆరోప ఆరోపణలు కూడా వెల్లువెత్తాయి. అలాంటి వేళ మరో వైరస్ అది కూడా మళ్ళీ చైనాలో వ్యాపించడంతో ప్రభుత్వాలే కాదు ప్రజలు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం అప్రమత్తమైందండి. ఫస్ట్గా ఎవరికి వాళ్ళు సెల్ఫ్గా డిఫెన్షన్గా ఉండాలన్నమాట. అంటే ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండాలండి. మనం ఇదివరకు కరోనా వచ్చిన టైంలో ఎలా అయితే మనం బయటికి జనం రద్దీ ప్రాంతాల్లో సంచరించేటప్పుడు మాస్కులు ఎలా అయితే పెట్టుకున్నామో మళ్ళీ మాస్కులు వాడాలి. అసలే ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం మనం జాగ్రత్తగా ఉండటమే మంచిది. ఇదివరకు చైనా అని చైనాలో పుట్టిన కరోనాయే మరి భారత్కు కూడా వ్యాపించి అంత విధ్వంసం సృష్టించిందో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలండి. ఇప్పటి నుంచే బయటికి వెళ్ళినప్పుడు మాస్కులు పెట్టుకోవాలి. దగ్గు జలుబు రాకుండా చల్లటి వాతావరణానికి చల్లటి పానీయాలకి దూరంగా ఉండాలి. అలాగే వండిన ఆహారాన్ని కూడా ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకొని తినకుండా వేడివేడిగా తినేయటం మంచిదండి. దీంతో పాటుగా హాట్ వాటర్ తాగటం, ఎవరికైనా దగ్గు జలుబు వస్తే కనుక వాళ్ళు సెల్ఫ్గా కొంచెం కేర్ తీసుకోవటం, పక్కన వాళ్ళకి వ్యాప్తి చెందకుండా ఇంట్లో ఉండి మిగిలిన వాళ్ళకి వ్యాప్తి చెందకుండా జాగ్రత్తలు తీసుకోవటం. ఎవరికైనా కానీ దగ్గు జలుబు జ్వరం ఉంటే వాళ్ళు పూర్తిగా ఇంట్లో ఉండి ఐసోలేషన్లో ఉన్నట్టుగా ఇంట్లోనే ఉండి మరి వాళ్ళు రెస్ట్ తీసుకున్నట్టయితే రెండు మూడు రోజులు బయటికి రాకుండా రెస్ట్ తీసుకుంటున్నట్టయితే తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది. మరి ఇంకా ఎవరికైనా ఎక్కువగా ఇబ్బంది పడితే వెంటనే వైద్యులు సంప్రదించాలని చెప్పి ప్రభుత్వ అధికారులు అయితే చెప్పారు. ప్రస్తుతానికైతే ఎలాంటి భయపడవలసిన ఆందోళన పడవలసిన అవసరం అయితే లేదండి. కాకపోతే ఎవరికైనా దగ్గు జలుబు జ్వరం ఈ మూడు లక్షణాలు ఎక్కువగా ఉంటే కనుక వారు తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని చెప్పి వైద్యులు అయితే సలహా ఇస్తున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ప్రజలందరూ ఎంతో జాగ్రత్తగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందామండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్తే.